శ్రీదేవి భాగవతం ప్రథమ స్కందం వ్యాసుడి పుత్రకాంక్ష. శ్రద్ధగా ఆలకిస్తున్న శౌనకాదులకు ఒక చిన్న సందేహం కలిగింది. దాపరికం లేకుండా అడిగారు, సూత మహర్షి, వ్యాసుడికి శుకుడనే కుమారుడున్నాడన్నావు. అతడెలా జన్మించాడు? తల్లి ఎవరు? ఎటువంటి వాడు? ఈ సంహితను ఎలా పఠించాడు? శుకుడు అయోనిజుడు అంటే గర్భవాసము లేకుండా జన్మించినవాడు, అరణి సంభవుడు అని కదా అన్నావు. అది ఎలా జరిగింది? శుకుడు మహాతపస్వి అని, పుట్టుకతోనే మహాయోగి అని విన్నాము. అతడు ఈ ఊపిల పురాణాన్ని ఎలా, ఏ విధాన చదివాడు అనేది మా అందరి సందేహమును. నువ్వు సౌమ్యుడవు కనుక అడిగాము, దయచేసి వివరించుము అని అభ్యర్థించారు. అప్పుడు సూతుడు, మునులారా, పూర్వకాలాన వ్యాసుడు సరస్వతీ నది తీరాన ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నాడు. అప్పట్లో పిచ్చుకల జంట ఒకటి వ్యాసుడికి రోజూ కనిపించేది. వాటి పరస్పరానురాగం ఆశ్చర్యపరిచేది. వాటి గూడు, ఆ గూటిలో అప్పుడే గ్రుడ్డు విచ్చి జన్మించిన పిచ్చుక పిల్ల వ్యాసుడి మనస్సును ఆకట్టుకున్నాయి. ఇంకా తోకమొలవని పిచ్చుక పిల్ల, దాని ఎర్రని నోరు, దానికి ఏదో తెచ్చి తినిపించాలని శ్రమపడుతున్న ఆ పిచ్చుక దంపతులు, అది నోరు తెరిస్తే తినుబండారాలని నోటితో నోటికి అందిస్తున్న దృశ్యం, తమ రెక్కలతో దాన్ని సుతారంగా పొదువుతూ ముద్దులతో ముంచెత్తుతూ పులికించిపోతున్న ఆ మాతాపితల ప్రేమ చూసి వ్యాసుడు చాలా ముచ్చటపడ్డాడు. సంతానమంటే పక్షులకి ఇంత ప్రేమ ఉంటే ఇక మనుషుల సంగతి చెప్పాలా? వివాహం చేసుకొని ఒకరినొకరు చూసుకుని సంతృప్తి చెందే దంపతులు వార్ధక్యములో పరిచర్య కోసమైనా పుత్రుణ్ణి కోరుకుంటారు. సంపాదించి సుఖపెడతాడని ఆశిస్తారు. ఏది చేసినా చెయ్యకపోయినా చితికి నిప్పు అంటించి ఉత్తర క్రియాలన్నా చేస్తాడు కదా. పోని గయలో శ్రాద్ధం పెడతాడు కదా. సంసారంలో ఎన్ని సుఖాలు ఉన్నా కన్న కొడుకుని తనివితీరా కౌగలించుకోవడం, లాలించడమనేవి ఉత్తమోత్తమ సుఖాలు. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. ఉత్తమ లోకాలను సాధించి పెట్టేది పుత్రుడే. పుత్రవంతుడికే స్వర్గమని శాస్త్రాలు చెబుతున్నాయి. అది ప్రత్యక్ష విషయమే. కొడుకులు లేనివాడు మరణకాలములో మరీ విచారిస్తాడు. ఇల్లు, వాకిలి, నగ నట్ర ఇంత సంపాదించాను, ఇదంతా ఎవడు తన్నుకపోతాడో కదా అని మరింత దిగులు పడతాడు, దుఃఖిస్తాడు, మనశ్శాంతి కోల్పోతాడు. భగవన్నామం జపిస్తూ హాయిగా ప్రాణాలు వదలలేడు. అందుచేత అతడికి దుర్గతులే తప్ప ఉత్తమగతులు ఉండవు. ఈ ఆలోచనలతో వ్యాసుడి మనసు వికలమైంది. వేడిగా నిటూర్చాడు. కాసేపటికి తేరుకొని ఒక నిశ్చయానికి వచ్చాడు. పుత్రప్రాప్తి కోసం తపస్సు చేయాలని గట్టిగా సంకల్పించుకున్నాడు. ఆశ్రమం వదిలి మేరు పర్వతం చేరుకున్నాడు. ఏ దేవుడు నా కోరిక తీరుస్తాడు? విష్ణువా, రుద్రుడా, ఇంద్రుడా, బ్రహ్మదేవుడా, సూర్యుడా, వినాయకుడా, కార్తికేయుడా, దిక్పాలకులా? ఎవరు? వ్యాసుడు నిశ్చయించుకోలేకపోతున్నాడు. అంతలోకి అనుకోకుండా నారద మహర్షి అటువైపు వచ్చాడు. వీణ మీటుకుంటూ వచ్చాడు. వ్యాసుడు భక్తితో అతిథి మర్యాదలు చేశాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. వ్యాసుడి ముఖములో కనిపిస్తున్న ఆందోళనను నారదుడు గమనించాడు. కారణమేమిటని అడిగాడు. వ్యాసుడు తన మనస్సులో ఉన్నది చెప్పాడు. ఏ దేవుణ్ణి ప్రార్థించాలో తేల్చుకోలేకుండా ఉన్నాను, సలహా చెప్పమన్నాడు.
వ్యాసమహర్షి, వెనుకటికి ఒకనాడు ఇదే ప్రశ్నను మా తండ్రి అంటే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అడిగాటట. విష్ణుమూర్తి ఎప్పుడూ ధ్యానంలోనే ఉండటాన్ని చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఇలా అడిగాడు. దేవదేవ, జగత్పతి, త్రికాలజ్ఞ, నువ్వు దేనిని ధ్యానిస్తున్నావు? ఈ తపస్సు ఎందుకోసం? సర్వ జగత్పతి కదా, నువ్వు తపస్సు చేయడం ఏమిటి? చాలా ఆశ్చర్యంగా ఉంది. నీ నాభికమలం నుంచి పుట్టిన నేను సృష్టికర్తనయ్యాని. నీకంటే అధికుడెవరు? నువ్వే కర్తవు, నువ్వే హర్షితవు, నువ్వే కారణము, నువ్వే కార్యము. నీ ఇచ్చ మాత్రమే చేతే ఈ జగత్తును నేను సృష్టిస్తున్నాను. కాలాంతరంలో నీ ఆజ్ఞ మేరకు శివుడు సంహరిస్తాడు. సూర్యచంద్రులు, అష్టదిక్పాలకులు నీ మాట ప్రకారమే విధులు నిర్వహిస్తున్నారు. అటువంటి నువ్వు ఏ దేవుణ్ణి ధ్యానిస్తున్నావు? ఇది నాకు తెమలని సందేహంగా ఉంది. పుత్రుని మాత్రమే కాదు, నీకు భక్తుణ్ణి నేను. దయచేసి సమాధానం చెప్పు. మహాత్ములకు గోప్యం ఉండదంటారు కదా. సృష్టికర్త సందేహాన్ని తీర్చడం తన కర్తవ్యం అనుకున్నాడు విష్ణుమూర్తి. చిద్విలాసంగా చిరునవ్వులు చిందిస్తూ కొడుకుకి సమాధానం చెప్పాడు. నాయనా విరించి, శ్రద్ధగా విను. నా మనసులో ఉన్నది చెప్తున్నాను. నువ్వు, నేను, శివుడు సృష్టి స్థితి లయకారకులమని ప్రపంచమంతా అనుకుంటుంది. కానీ ఈ విధులను మనతో నిర్వర్తింపచేస్తున్నది ఆదిపరాశక్తి అని వేదవేత్తలకు మాత్రమే తెలుసు. నీలో ఉన్నది రాజస శక్తి, అంటే నీతో జగత్సృష్టి చేయిస్తుంది. నాలో ఉన్నది సాత్విక శక్తి, జగత్పాలన చేయిస్తుంది. రుద్రుడిలో ఉన్నది తామస శక్తి, సంవారం చేయిస్తుంది. అది లేని వేళ నువ్వు సృష్టి లేవు, నేను పాలించలేను, శివుడు సంవరించలేడు. మనం ముగ్గురము శక్తి ఆధీనంలో ఉన్నాము. నేను పరతంత్రుణ్ణి. ఈ శేషశయ్యపై నిద్రిస్తుంటాను. సమయం వచ్చినప్పుడు లేస్తుంటాను, తపస్సు చేస్తుంటాను. అంతా శక్తి అభిష్టం. ఒకప్పుడు లక్ష్మీదేవితో సుఖంగా విహరిస్తూ ఉంటాను. మరొకప్పుడు రాక్షసులతో ఘోరంగా యుద్ధం చేస్తూ ఉంటాను. స్వర్గలోక భయంకరమైన ఆ యుద్ధాలు కొన్ని దారుణాలు సుమా. నీకు గుర్తుందా? ప్రళయ మహాసముద్రములో 5000 సంవత్సరాల పాటు మదికైట భట్టులతో బాహీ పోరాడాను. ఆ యుద్ధం నీ కళ్ళ ఎదుట జరిగిందే కదా. మహాదేవి అనుగ్రహం వల్ల వాళ్ళను సంహరించగలిగాను. ఇప్పుడు ఇలా నన్ను అడుగుతున్నావంటే అప్పుడు తెలుసుకోలేకపోయావన్నమాట. పరాత్పరమైన కారణం ఆ శక్తి స్వరూపమే. నా అవతారాలన్నింటికీ అదే కారణం. నా ప్రమేయం ఏమీ లేదు. పశుజాతిలో జన్మించాలని ఎవడైనా కోరుకుంటాడా చెప్పు? మత్స్యవరహాది రూపాలలో నేను జన్మించలేదు. లక్ష్మీదేవితో విహారాన్ని వదులుకోలేదు. చల్లని మెత్తని శేషశయ్యను వదులుకొని పక్షిమూపున కూర్చుని యుద్ధాలు చేశాను. చతుర్ముఖ, మర్చిపోయావా? ఒకప్పుడు వింటినారికి తెగిన శిరస్సు ఎటో ఎగిరిపడింది. అప్పుడు నువ్వే కదా గుర్రపు తల తెచ్చి శిల్పివరుడితో కలిసి అతికించావు. అందరూ హయగ్రీవుడు అన్నారు.
భేషజులెందుకు? నన్ను నేను ఎరుగుదువు గదా. స్వతంత్రుని కాదు, శక్తి పరాధీనుణ్ణి. ఆ శక్తిని నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. ఇంతకన్నా నాకు తెలిసింది లేదు అని విష్ణుమూర్తి సమాధానం ముగించాడు. వ్యాసమహర్షి, మా తండ్రి బ్రహ్మదేవుడు ఈ విషయాన్ని ఇలా నాకు తెలియజేశాడు. అందుచేత నువ్వు కూడా నీ హృదయ పద్మములో ఆ దేవి పాదపద్మాలను ధ్యానించు, నీ కోరిక నెరవేరుతుంది అని నారదుడు సలహా చెప్పేసరికి వ్యాసుడు కుదురపడ్డాడు. మేరు పర్వత శిఖరం మీద నిశ్చలంగా తపస్సుకి కూర్చున్నాడు. సూతుడు చెప్పిన ఈ వ్యాసనారద సంభాషణలు శ్రద్ధగా విన్న మునులకు మరో సందేహం వచ్చింది. సర్వకారణ కారణుడు జగన్మాతుడు అయిన విష్ణుమూర్తికి శిరస్సు తెగిపడటమేమిటి? గుర్రపు తలను తెచ్చి అతకటమేమిటి? హయగ్రీవుడు కావటమేమిటి? ఇదంతా చాలా విడ్డూరంగా ఉంది. వివరంగా చెప్పమని ప్రార్థించారు. సూతుడు అందుకున్నాడు. Devi Bhagavatam సమాప్తం. నెక్స్ట్ మనం హయగ్రీవ వృత్తాంతం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.